కళ్యాణదుర్గంశాసనసభస్థానానికి ఎన్డీఏకూటమిఅభ్యర్థి సురేంద్రబాబు నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా సాగింది. గురువారం ఉదయం పది గంటలకు ప్రారంభమైన భారీ ర్యాలీ ప్రజా వేదిక నుండి బ్రహ్మయ్య గుడి మీదుగా వాల్మీకి సర్కిల్ కు చేరుకుని అక్కడ వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి ముందుగా సాగారు. గాంధీ విగ్రహం, మసీద్ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. కాంతారా డాన్స్, డీజే సాంగ్ తో ముందుకు సాగారు. మసీదు సర్కిల్ లో అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, చంద్రబాబు పరిపాలనపై నమ్మకంతో ఓటు వేయాలని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని వర్గాల ఆదరాభిమానాలు చిరగొంటానని భరోసా ఇచ్చారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రైతాంగం, విద్య, వైద్యం, రహదారులు, తాగునీరు, సాగునీరు అందుబాటులోకి తెస్తానన్నారు. నూట పద్నాలుగు చెరువులకు మూడేళ్ల కాలంలో కృష్ణ జలాలు తీసుకొచ్చి రైతుల మన్ననలు పొందుతామన్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ స్థలాలను నిరుపయోగంగా వదిలేశారని, వాటిలో కాంప్లెక్స్ నిర్మాణం చేసి మున్సిపల్ ఆదాయాన్ని రెట్టింపు చేసి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామన్నారు.
నా సైడ్ రానా, మీరు సైడ్ రానా. ఒక విజువల్ తీసుకుని వచ్చేసాను సార్, వాళ్ళు అడ్డం వస్తున్నారు.
సైడ్ రన్నా ప్లీజ్,
నా సైడ్ రానా.
సైడ్ ఉండాలా, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి, ఆడే ఉండాలి. ఆ నుంచి ముందుకు రాకూడదు.
మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులతోనూ కార్యకర్తలతోనూ ప్రజలతోనూ వచ్చి నామినేషన్ వేయడం జరిగింది.
నా లోగో కనపడలే.
ప్రజలు కూడా అపూర్వ స్వాగతం పలికారు. నామినేషన్కి జనాలు
డౌన్ చేయండి పోయి లోగోలు.
కొంచెం డౌన్ చేయండి ప్లీజ్.
ప్రజలు అత్యధికంగా తరలి వచ్చారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి ఈ రకంగా రావడం అంటే ప్రజలు ఒకటే మనం గమనించాలి, వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు.
నా జీవనన్న
ఏదైతే ఉందో ఖచ్చితంగా మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా కూడా మన పైన ఉంది, మా పైన పూర్తిగా ఉంది.
టీవీ ఫైవ్ మధ్యలో పెట్టు.
ఆ మార్పు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, ఇతర పథకాలు అయితేనేమి అన్ని కూడా ప్రజలకు వివరించడం జరిగింది.
భయ్ ఎన్నో తీసుకో బై.
అలాగే మేము కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసాం. ఆ మేనిఫెస్టోలో పన్నెండు అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రేపు ఈరోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది, ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చేటట్టు. ఆ పన్నెండు అంశాలు కూడా ఏదైతే ఉందో రాబోయే ఐదేళ్లలో కూడా అన్ని కూడా పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఖచ్చితంగా చేయగలిగినట్టు చెప్తాం. అవి కాకోకుండా ఇంకా చేయాల్సినవి కూడా ఉన్నాయి. అవి కూడా చేసిన తర్వాత ప్రజలు మెప్పు పొందేందుకు ప్రయత్నిస్తాం తప్ప ఏదైతే మేము ఆ పన్నెండు అంశాలు ఇస్తున్నామో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ఎందుకంటే ముఖ్యంగా దాంట్లో బీటీపీ ప్రాజెక్ట్ కావచ్చు, అలాగే మనకి రోడ్లు కావచ్చు, అలాగే మంచి హాస్పిటల్స్ కావచ్చు, చదువు కావచ్చు, మనకి పరిశ్రమకు సంబంధించిన ఏపీఐసిసి ల్యాండ్ నిరుద్యోగ సమస్య సమస్య పరిష్కారానికి ఆ ల్యాండ్ లేఅవుట్ చేసేసి లేదా ల్యాండ్ అభివృద్ధి చేసి ఇతరులందరూ కూడా ఒక మన కంపెనీలు తీసుకొచ్చి అక్కడ చే నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఏదైనా కావచ్చు.
జీవనన్న ఉన్నారన్న.
అలాగే అగ్రికల్చర్ రైతులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో డ్రిప్ ఇరిగేషన్, రకరకాల తుంపర్ సేద్యం, మళ్ళీ రైతులకు సంబంధించిన ఏ అంశమైనా కూడా అన్ని చేయడానికి ఆ మా పన్నెండు అంశాలతో కూడిన మేనిఫెస్టో ఉంది. అది కూడా రేపు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అది ఆ మేనిఫెస్టో ఖచ్చితంగా ప్రజలందరూ, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలందరూ కూడా ఉపయోగపడుతుంది. ఉపయోగపడిన తర్వాత ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని అభిమానిస్తారు, ఆదరిస్తారు. ఎందుకంటే వాళ్ళు గడిచిన ఈ ఐదేళ్లలో పూర్తిగా కూరుకుపోయారు. ఎందుకంటే మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మంత్రి గారు ఏం చేశారు ఎంపీ గారికి తెలియదు, ఎంపీ గారు ఏం చేశారో మంత్రి గారికి తెలియదు. ఆ రకంగా రెండు ఈ రెండుగా ఉన్నారు. ఒకరికొకరికి సంబంధం ఏం లేకపోవడం, ఒకరికొకరు అవినీతిలో కూడా కూరుకుపోవడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో అవినీతికి దూరంగా ఉండి మనం అన్ని కూడా అవినీతి అనేది లేకోకుండా ఏదైతే నీతి నిజాయితీ పరిపాలన ప్రజలకు అవసరమో ఆ పరిపాలన అందిస్తామని.